హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు. ఇళ్ల మధ్యలో ఉన్న స్థలం ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ప్లాట్ విషయానికి వెళ్దాం. ఇది ఐదు సెంట్లు ఖాళీ స్థలం, ఇళ్ల మధ్యలో అండి. ఐదు సెంట్లు ఖాళీ స్థలం, యాభై ఆరు యాభై యాభై నాలుగు యాభై నాలుగు నలభై ఎనిమిది కొలతలతో అయితే వచ్చిందండి. ఐదు సెంట్లు, సెంట్ వచ్చేసరికి పన్నెండున్నర లక్షలు అయితే చెప్తున్నారు. ఇళ్ల మధ్యలో ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు. దాంట్లో సగం కావాలన్నా కూడా ఇస్తారు. ఇరవై ఏడు నలభై ఎనిమిది కొలతలతో కూడా ఇస్తారు. ఇది సెంటు పన్నెండున్నర లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాక తాడిగడప ఏరియాలో వస్తుందండి. తాడిగడప పెద్ద పులిపాకని తాడిగడప నుంచి పెద్ద పులిపాక వచ్చే ఏరియాలో వస్తుందండి. ఇది ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉందండి. రేటు పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం విజిట్ అయితే చేయించగలుగుతాం. Thank you. P V M properties, Vijayawada.